తాజా అంశాన్ని చూస్తున్నాం. విశాఖ రైల్వే స్టేషన్లో నిలిపి ఉన్న రైలులో మంటలు చెలరేగాయి. కోర్బా-విశాఖ ఎక్స్ప్రెస్ 3 ఏసీ బోగీల్లో మంటలు చెలరేగాయి. మంటల ధాటికి రైలులోని B6, B7, M1 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి కూర్మరాజు మరిన్ని వివరాలు అందిస్తారు. కూర్మరాజు, చెప్పండి, ఈ ఘటనకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
నీలిమ, ఉదయం కోర్బా నుంచి విశాఖపట్నం వచ్చింది ఈ రైలు. ఈ రైలు వచ్చిన తర్వాత ఉదయం 7 గంటలకి ఈ రైలు వచ్చిన తర్వాత 4వ నంబర్ ప్లాట్ఫామ్ మీదకి ఈ రైలు ఆగింది. ఆగిన తర్వాత సాధారణంగా మొత్తం కోచ్లన్నింటినీ మెయింటైన్ చేసి దీన్ని తిరిగి యార్డ్లోకి తీసుకెళ్లి అక్కడ క్లీనింగ్ చేసి సాయంత్రం మధ్యాహ్నం 2 గంటల ఆ ప్రాంతానికి మళ్ళీ ఈ రైలు తిరిగి తిరుపతి బయలుదేరుతుంది. అదే సమయంలో ఇంకా కోచ్ యార్డుకి తీసుకెళ్ళడానికి 10 గంటల ప్రాంతంలోని హఠాత్తుగా B7 compartment లోనేమో మంటలు చెలరేగాయి. అయితే ప్రయాణికులు ఎవరూ అందులో లేరు. అది ఇది దుశ్చర్య లేకపోతే ఇది ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అన్నది ఇంకా విచారణ తర్వాత తెలుస్తుంది. అయితే B7 లో మంటలు చెలరేగి అవి అటు పక్కన ఉన్న B6 కి, ఇటు పక్కన ఉన్న M1 కి రెండు బోగీలు కూడాను వ్యాపించడంతో ఇవి వీటిని అదుపు చేసేలోగే ఆ బోగీలన్నీ కూడాను దగ్ధం అవడం జరిగింది. 4వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉన్న మిగిలిన ప్రయాణికులు కూడాను ఆహాకార భయభ్రాంతులకు లోనయ్యారు. ఈ లోపల RPF అలాగే అగ్నిమాపక సిబ్బంది వీరంతా కూడాను అక్కడ చేరుకుని మంటలను పూర్తిగా అదుపులో చేసి ప్రస్తుతానికైతే మంటలను పూర్తిగా అదుపులోకి తీసుకురావడం జరిగింది. వాటి మంటలు ఆర్పేయడం జరిగింది. కానీ ఈ ఘటనలో మొత్తం B7 భోగి పూర్తిగా దగ్ధమైపోయింది. ఇది ఏ రకంగా జరిగింది? విద్రోహకర చర్య లేకపోతే కావాలని ఆకతాయిలు చేసిన పని, లేకపోతే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అన్నది ఇవన్నీ కూడాను విచారణలో తేలుతాయని ఉన్నతాధికారులు చెప్తున్నారు. మొత్తం అధికార యంత్రాంగం మొత్తం కూడాను ఇప్పుడు రైల్వే స్టేషన్ లోనే మోహరించి ఉంది. మొత్తం అటు లేదంటే అగ్నిమాపక సిబ్బంది, అగ్నిమాపక యంత్రాలు అవసరమైన ఇంకా అదనపు అగ్నిమాపక యంత్రాలను కూడా మేము రప్పించడం జరిగింది. అయితే మంటలు అయితే ఇప్పుడు పూర్తిగా అదుపులోకి వచ్చాయి.
విశాఖ రైల్వే స్టేషన్లో నిలిపి ఉన్న రైలులో మంటలు చెలరేగాయి. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ 3 ఏసీ బోగీల్లో మంటలు చెలరేగాయి. మంటల ధాటికి రైలులోని B6, B7, M1 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి.
ప్రధానంగా ఈ ఉదయం 7 గంటలకి కోర్బా నుంచి విశాఖపట్నం వచ్చింది ఈ రైలు పెట్టెలు. ఇవి వచ్చిన తర్వాత వీటిని మెయింటెనెన్స్ కోసం యార్డుకి తరలించాల్సి ఉంటుంది. ఇవి వీటిని మెయింటైన్ చేసిన తర్వాత ఇవి మళ్ళీ తిరుమల ఎక్స్ప్రెస్ కి వీటిని అమరుస్తారు. అయితే ఈ సమయంలోనే 10 గంటల 10 నిమిషాల ఆ ప్రాంతంలో ఈ కోర్బా ఎక్స్ప్రెస్ B7 బోగీలో, అంటే ఇది ఏసీ బోగి, థర్డ్ ఏసీ బోగి, ఆ B7 బోగీలోనేమో హఠాత్తుగా మంటలు చెలరేగడాన్ని సిబ్బంది గుర్తించారు. గుర్తించి వాటిని సిబ్బంది అప్రమత్తం అయ్యేలోగా అది ఆ మంటలు అటు B6 కి ఇటు M1 బోగీలు రెండు ఉన్నాయి. ఇటు అటు ఉన్న బోగీలు రెండింటికి కూడాను మంటలు వ్యాపించడంతో B7 bogie పూర్తిగా దగ్ధమైపోయింది. పూర్తిగా మంటల్లోకేమో దగ్ధమైపోయడం జరిగింది. ఇటువైపు B6, M1 బోగీలు కూడాను బాగా దెబ్బతిన్నాయి. వీటన్నిటిని కూడాను మంటలను అయితే పూర్తిగా అదుపులోకి తెచ్చారు. హుటాహుటిన యంత్రాంగం స్పందించి అగ్నిమాపక సిబ్బంది ఏమో అగ్నిమాపక యంత్రాలని రప్పించడం, అలాగే మిగిలిన సిబ్బంది అంతా అప్రమత్తమై మొత్తం మంటలను అయితే పూర్తిగా అదుపు చేయడం జరిగింది. ఇప్పుడు మంటలు అయితే పూర్తిగా అదుపులోకి వచ్చాయి. అయితే దీనికి కారణం ఏమిటి, ఈ ప్రమాదానికి కారణం ఏంటి, హఠాత్తుగా మంటలు చెలరేగడానికి ఇది ఎంత పాత భోగి, లేకపోతే ఇది కొత్త భోగిలా పాత భోగిలా, ఇవన్నీ వీటన్నిటి మీద కూడా ఇప్పుడు మొత్తం రైల్వే యంత్రాంగం దృష్టి పెట్టింది. డిఆర్ఎం తో సహా మొత్తం రైల్వే ఉన్నతాధికారులు, అదనపు డిఆర్ఎం, ఇతర ఇంజనీరింగ్ సిబ్బంది, అలాగే ఆర్పిఎఫ్ సిబ్బంది మొత్తం అంతా కూడాను 4వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదే ఈ పరిస్థితిని అదుపు చేయడం, అలాగే వీటిని ఇప్పుడు ఇవి బాగా వీటిని మిగతా బోగీల నుంచి డీలింగ్ చేసి వీటిని దూరంగా తరలించడానికి కూడా ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నారు. 4వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ప్రస్తుతం అయితే మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడాను అక్కడే మోహరించింది.
విశాఖ రైల్వే స్టేషన్లో నిలిపి ఉన్న రైలులో మంటలు చెలరేగాయి. కోర్బా-విశాఖ ఎక్స్ప్రెస్ 3 ఏసీ బోగీల్లో మంటలు చెలరేగాయి. మంటల ధాటికి రైలులోని B6, B7, M1 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి.